Praise lord. Jesus Christ శ్రేష్టమైన నామపేట మీ అందరికీ బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇప్పుడే ఒక విషాదకరమైన వార్త నేను వింటూ వచ్చాను. అది కొంతమంది నాకు షేర్ చేస్తూ వచ్చారు. ఎంబటే చూడగానే మంగళగిరిలో ఒక అద్భుతమైన చర్చి అగ్నికి దగ్ధమైందనే వార్తని విన్నాను. ఎంబటే నేను అక్కడున్న దైవజనులకి కాల్ చేయడం జరుగుతూ వచ్చింది. అయితే వారు ఈ పరిస్థితి వలన రెస్పాండ్ కాలేకపోతూ వచ్చారు. తెనాలి మీటింగ్స్కు నేను వెళ్తూ వెళ్తూ ఆ చర్చిని కూడా ఒకసారి చూడడం జరుగు కూడా జరుగుతూ వచ్చింది. అది మంగళగిరి ఆ తెనాలి మధ్యలో కోకోకోలా కంపెనీ పక్కన అది ఉంటది. పెద్ద సంఘము, బయటనే పెద్ద బోర్డు ఉంటది. ఇంత లోపల ఎలా కట్టారబ్బా, ఎలా జరిగింది ఇది అన్నట్లుగా నేను భావించుకుంటూ వచ్చాను. సేవ అంటే తమాషా కాదు. అయితే ఇప్పుడు సడన్ గా ఆ మందిరం మొత్తము అగ్నికి ఆహుతైపోయిందండి. ఏడుస్తా ఉన్నారు దేవుని సేవకులు. దేవుని సేవకులు కన్నీటితో, భారముతో, వేదనతో ఏడుస్తా ఉన్నారు. ఎంత అది ఆరంభించి కూడా ఆ సంవత్సరం ఐదు నెలలైంది అంతే. సంవత్సరం ఐదు నెలలైంది అది ఆరంభించి. ఆ మోజెస్ చౌదరి గారు, తర్వాత John Wesley గారు, ఇంకొంతమంది దైవ సేవకులు వచ్చి దాన్ని ఓపెన్ చేయడం జరుగుతూ వచ్చింది. ఇప్పుడు సడన్ గా ఇలా జరగగానే దీని వెనక ఏమైనా ప్రలోభాలు ఉన్నాయా అనేది ఒకటి ఆలోచిస్తా ఉన్నారు. ఇప్పుడు షార్ట్ సర్క్యూట్ జరిగితే సడన్ గా దానికి సంబంధించిన ప్రణాళిక వేసుకోరా వాళ్ళు వేసుకుంటారు. అది ఊరికి దూరాన ఉంది, అది ఊరికి పొలాల్లో ఉంది. అది ఆ పొలాల్లో దూరంగా కనబడుతుంది. అక్షయ పాత్ర అని ఒకటి ఉంది. ఇంతకుముందు జగన్ గారు మనకి ఆ పిల్లలకి ఆహారాన్ని పెట్టేటప్పుడు అక్షయ పాత్ర ఉంటది, ఒక భోజనాన్ని వసతిని ఏర్పాటు చేసేది. దాని పక్కన ఉంటది కోకోలా కంపెనీ వెనక, దాని చాలా దూరమున అది కనబడతా ఉంటది మనకి. ఇప్పుడు దీన్ని చూసినప్పుడు ఎవరు చేశారు ఇది? దానంతట దాని ఏమైనా షార్ట్ సర్క్యూట్ జరిగిందా? కొన్ని కోట్ల రూపాయలు పెట్టి వెచ్చించారు. ప్రజల యొక్క రక్తముతో కట్టబడింది. ఎందుకు దేవుని మందిరాలు కట్టబడతాయి? కారణం ఏంటంటే దేవుని ప్రజలు కూర్చొని ప్రార్థించుకోరకే. అదేమి పెద్ద స్లాబ్ ఏం కాదు, రేకులతోనే కట్టబడడం జరుగుతూ వచ్చింది, రేకులతోనే వేయడం జరుగుతూ వచ్చింది. ఒకసారిగా అది సమూల ధ్వంసం అయిపోయింది. బయట నుండి వారు వింటా, నేను వారికి ఫోన్ చేయడానికి కూడా ట్రై చేస్తా ఉన్నాను, కానీ బిజీ వలన వారు ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతూ వచ్చా. అయితే ఏదేమైనా భారంతో మనం ప్రార్థన చేద్దాం, దేవుని మీద ఆధారపడదాం. దయచేసి ప్రత్యేకంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే దైవజనుల గురించి, ఆ తర్వాత దైవ సేవకురాల గురించి భారంతో ప్రార్థన చేయండి. ఎంతో మంది కన్నీరు, రేపు దినాన ఆరాధన జరగాలి. అక్కడ వేల మంది ప్రజలు వస్తారు. అక్కడ పెద్ద ప్రహరీ, పెద్ద ప్రాకారము.
నేను
మీరు ఆ తెనాలి పోయే దారిలో కూడా మీరు చూడొచ్చు, దగ్ధమైపోయింది.
ఎన్నడూ ఇలా జరగలేదే, కారణం ఏంటి అంటే షార్ట్ సర్క్యూట్ జరిగిందని అక్కడ చెప్తా ఉన్నారు. ఏదో చిన్న వైరు సంథింగ్ ఏదో ప్రమాదం ఏదో సంభవించింది అనే భావన కనబడుతుంది. ఇంకొక రీతిగా చూసినట్లయితే ఎవరో కావాల్సి చేసిన పరిస్థితులు కనబడుతున్నాయని ఇంకొక రకంగా కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనా దీని గురించి పోలీసులు తగు న్యాయ విచారణ చేయాలని మేము భావిస్తూ ఉన్నాం. అక్కడ కెమెరాస్ కూడా ఉన్నాయి, కెమెరాస్ కూడా ఉన్నాయి, వాటిని కూడా చెక్ చేయవలసిన బాధ్యత ఉంది. ఏ నష్టము ప్రాణ నష్టం కలగలేదు, కానీ ఆస్తి నష్టం జరుగుతూ వచ్చింది, ఆస్తి నష్టం జరుగుతూ వచ్చింది. ప్రజలు రూపాయి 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 వేసుకుని మాకు ఒక మందిరం ఉండాలి, మాకు ఒక మందిరం, దేవుని మందిరం ఉండాలనే ఉద్దేశంతో అంత భారంగా మందిరాన్ని నిర్మించుకుంటూ వచ్చారండి. ఇది సాతాను యొక్క శోధన. సాతానుడికి కళ్ళు చ మండుతా ఉన్నాయి చూసి, పరిచర్యను చూసి. సాతానుకి ఎలా చేయాలో అర్థం కావట్లే వాడికి. దాని కారణం వలన వాడి ప్రణాళికలు ఎలా జరుపుతూ జరుపుతూ వచ్చాడు. అయితే నేను ఒక మాట చెప్తాను, ఎంతగా మందిరాలు కాల్చబడినా, ప్రజలు చంపబడినా, ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడినా కానీ మరలా రెండంతల ఉద్యమము దేవుడు కలిగిస్తాడు. ఆ మందిరానికి రెండంతల ఉద్యమం దేవుడు అనుగ్రహిస్తాడు, కార్యం జరిగిస్తూ ఉంటాడు. అట్ the same time ఆ మందిరాన్ని నిర్మించారు కాబట్టి దానికి ఇన్సూరెన్స్ కూడా దేవుని చిత్తమైతే బిడ్డలు అక్కడున్న దైవ సేవకులు వారు చేశారని నేను భావిస్తున్న ఇన్సూరెన్స్, ఆ ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అయి ఉన్నట్లు కూడా దేవుడు కృప చూపించినట్లు ప్రార్థన చేయండి. ఇక ఎన్నడూ కూడా అలాంటి పరిస్థితి ఎక్కడ కనబడకుండా ఆ కుటుంబానికి, ఆ దయ సంఘానికి, బిడ్డలకు ధైర్యం, ఆదరణ దేవుడు ఇచ్చినట్లుగా భారంతో మనం ప్రార్థన చేద్దాం. కాబట్టి ఏం జరిగిందో తెలియదు కానీ వీటి గురించి ప్రత్యేకంగా దేవుని సన్నిధిలో భారంతో ప్రార్థన చేయండి. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఆ దినాల్లో కూడా ఇలాంటి పరిస్థితులే జరుగుతూ వచ్చాయి. మనం ఒకరి మీద నింద వేయలేం, ఎవరో ఇలా చేశారు అని ఇంకొక మాటలు మనం మాట్లాడకూడదు తెలిసేంత వరకు. కానీ ఏదేమైనా ఇది షార్ట్ షార్ట్ సర్క్యూటా, X X S whatever it may be, ఇంకేదైనా జరిగిందా అనేది ఖచ్చితంగా రాబోయే దినాల్లో తెలుస్తుంది. కానీ రేపు దినాన భవిష్యత్తు ఆరాధన ఎలా జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, వందల మంది కూడుకొని అక్కడ ఆరాధన చేయాలా. కానీ దేవుడు ఘనంగా జరిగిస్తాను నేను విశ్వసిస్తా ఉన్నాను. ఒక మాట అయితే నేను నేను చెప్పగలను. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది, సమస్తము మన మేలు కొరకే సమకూడి జరుగుతున్నవి. కాబట్టి దీనికంటే రెండంతల కృపను దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడు కోల్పోయిన సమస్తాన్ని దేవుడు అనుగ్రహించునుగాక. దావీదుకు ఉన్నదంతా దేవుడు కోల్పోయాడు. దావీదు మొత్తం కోల్పోయాడు, ఏమీ లేదు, కన్నీరు గారుస్తున్నాడు దావీదు. ఆడవాళ్ళ వలె స్త్రీల వలె కన్నీరు గారుస్తున్న దావీదు. అయితే దేవుడు అన్నాడు, రెండంతల ఆత్మ నేను మరలా ఇస్తాను, రెండంతలుగా నేను అనుగ్రహ అనుగ్రహిస్తానని చెప్పి కోల్పోయినంత దావీదుకు అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి దైవజనులకు కూడా దేవుడు అంత గొప్ప కృపను అనుగ్రహించాలని, అంత గొప్ప కార్యాన్ని జరిగించాలని దేవుడు ఆశిస్తా ఉన్నాను. కాబట్టి ప్రియమైన దేవుని సహోదరులారా, నేను ఇప్పుడే ఆ యొక్క గుంటూరు ప్రాంతం దగ్గర ఉన్న అద్దంకి దగ్గర ఒక మీటింగ్కి వెళ్ళి వస్తా ఉన్నాను. ఒకవేళ నేను దాటి వచ్చేసాను, దాటి వచ్చాను, దాదాపుగా ఒక సెవెంటీ కిలోమీటర్స్ వచ్చేసాం. ఒకవేళ ముందే తెలుసుంటే అక్కడికి వెళ్ళి పరిస్థితులు ఏంటో ఆలోచన చేసి దాని గురించి కూడా ఒక క్లియర్ కంక్లూజన్ ప్రార్థనా పూర్వకంగా తెలియచేయాలని భావించి భావించి ఆలోచన కలిగి ఉన్నాను. కానీ ఏదేమైనా రేపు దినాన అందరికీ పరిచర్యలు ఉన్నాయి, అందరూ భారంతో ప్రార్థన చేయండి. ఇలాంటి పరిస్థితులు ఎన్నడూ రాకుండా ప్రభు సమృద్ధికరమైన కృప అనుగ్రహించుగా, ఆయన మన మీద గొప్ప ఆత్మను కుమ్మరించినట్టుగా ప్రార్థన చేద్దాం. అయ్యా, ప్రత్యేకంగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాం. మేము మా సంఘము భారంతో ప్రార్థన చేస్తాం. ఎందుకంటే తెలుసు మాకు ఆ వేదన. ఒక చిన్న ఇటుక ఇటుక కొనాలంటేనే, ఒక చిన్న రేకుల షెడ్డు కట్టాలంటేనే, ఒక గా గోడలు కట్టాలంటేనే ఎంతో వేదన, ఎంతో సమస్య. ఎవరిచ్చేవారు ఉండరు. దేవుడి మీద ఆధారపడాలా. పోగు చేసి పోగు చేసి పోగు చేసి అప్పుడు కట్టినప్పుడు ఒకసారిగా జరిగితే ఎంతో బాధ వస్తుందో నేను ఎరుగుదును. ఆ బాధ నాకు తెలుసు. ఎందుకంటే మేము కూడా ఆ యొక్క స్ట్రగుల్ గుండా వెళ్తున్న వారమే. కాబట్టి భారంతో మేము ప్రార్థన చేద్దాం. ఈ సంఘం గురించి భారంతో ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. ఆ సంఘం గురించి కాదు, అనేక మంది దైవజనులు ఇబ్బంది పడుతున్నారు, వారి గురించి కూడా మనం ప్రార్థన చేద్దాం. ఏం జరిగిందో కూడా రాబోయే దినాల్లో పోలీస్ వారు విచారించి అక్కడ సీసీటీవీ కెమెరాలను పరీక్షించి దైవజనులకు ఆదరణ దేవుడు ఇచ్చినట్లుగా, గొప్ప కార్యాన్ని దేవుడు జరిగించినట్లుగా లోపలంతా మొత్తం టోటల్ మనము మీకు నేను ఆ వీడియోను కూడా చూపించడానికి ట్రై చేస్ ట్రై చేస్తున్నాను. ఆరంభించారు అందరూ వచ్చి, లోపల కూడా అద్భుతంగా జరిగింది. కుర్చీలు వేసి ఆత్మీయంగా జరుగుతూ వచ్చింది. అయితే లోపల కూడా మొత్తము మొత్తం కాలిపోయింది. ఆ యొక్క రాడ్స్ ఉంటాయి కూడా, అవి కూడా కింద పడుతూ మొత్తం కాలిపోయింది. రాత్రి రాత్రి జరిగిందా, ఎప్పుడు జరిగింది అసలు, ఇది ఉదయకాలం జరిగిందా, మధ్యాహ్నం జరిగిందా తెలియదు. సరే, ఇక ఏదైనా అప్డేట్ ఉంటే దాని గురించి దేవుని చిత్తమైతే వారికి నేను ఫోన్ చేస్తాను. వారు తెలియజేసిన విధంగా మీకు తెలియచేయడానికి నేను సిద్ధపడతా ఉన్నాను. కాబట్టి భారంతో ప్రార్థన చేయండి. రేపు జరగబోయే పరిచర్యలు కూడా దేవుడు ఘనంగా జరిగినట్లు, దేవుడు కృప చూపించినట్లు మనం భారంతో ప్రార్థన చేస్తూ ప్రభుకు మనము అప్పగిద్దాం. రెండంతల ఆత్మను కోల్పోయిన సమస్తాన్ని దేవుడు వారి వారికి వారి యొక్క సంఘానికి దేవుడు దయచేయును గాక. చిన్న ప్రార్థన చేస్తాం. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, కృప చూపించండి.
దేవా, ఎంతో వేదనకరమైన స్థితి, బాధాకరమైన సంఘటన వింటూ వచ్చాను. ఒక చిన్న ఇటుకను కొనాలన్నా, రేకును కొనాలన్నా మా స్తోమత లేదు. కానీ అంత పెద్ద మందిరం నీ బిడ్డల ద్వారా కట్టించారు. ఆరంభమైంది, ఓపెనింగ్ అయింది, కానీ తట్టుకోలేని స్థితి. దేవా, లక్షలు కోట్లు అయి ఉంటది. అది ప్రజల యొక్క క్రయధనం. ఏడుస్తా ఉన్నారు. ఆదరణ దయచేయమని దేవా, ఏం జరిగిందో తెలియదు, కృప చూపించమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఆ కుటుంబానికి ధైర్యం దయచేయును గాక.